హాయ్ అండి అందరికీ, hi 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 hi. చూసారా, మా వారు నైట్ టెన్ అయింది, టెన్ కాదు నైన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఆర్డర్ పెట్టారనమాట జ్యూసెస్ అంట. ఆఫర్ వదిలిండ్రు, హండ్రెడ్ రూపీస్ అంతే, హండ్రెడ్ అంతే వంద రూపాయలు అనమాట. ఆఫర్ వదిలినారని చెప్పేసి ఎన్ని జ్యూస్లు ఆర్డర్ పెట్టారో చూడండి. నిజంగా షాక్ అయిపోయినా. ఏంటంటే నా కోసం చేప తెచ్చారనమాట. ఈరోజు సన్ సండే కదా అని చెప్పేసి చేపను చికెన్ కబాబ్ అట్లా కొంచెం తెచ్చారు. అందుకని చెప్పి అందుకని చెప్పేసి జ్యూస్ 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 తీసుకొస్తా అన్నారు. మళ్ళీ ఇక ఉండు జెప్టోలో ఆర్డర్ పెడతా అని జెప్టోలో ఆర్డర్ పెట్టారనమాట. చూసారా, మొత్తం అన్నీ అయ్యో మొత్తం అన్నీ Coca Cola, Pepsi, Seven Up, ఇంకా అదేందో చిన్నది నాకు తెలీదు. ఇవి ఫోర్ ఆర్డర్ పెట్టారు. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అంతే. చాలా బాగున్నాయి అంటుంది నా కూతురు. నా కూతురు మోసుకొస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇక వీడియో అయితే కొంచెం తీసుకున్నాను. నా కోసం చేప తెచ్చారనమాట. చేప అయితే చాలా ఫేవరెట్ అనమాట నాకు. ఎప్పుడు తెచ్చినా ఇట్లా ముళ్ళు లేని చేప అయితే తెచ్చిస్తుంటారు నా కోసం అయితే. నేను తీసుకుంటున్న తిందామని నా కూతురు అయితే కొంచెం నాకు వీడియో అయితే షూట్ చేసింది. చూసారా, ఇంకా అప్పుడే తినేసి ఇక పనుకుందాం అనే టైంకి చేప తెచ్చారు కానీ నేను మర్చిపోయాను. అన్నం ఒకటే తినేసాను త్వరగా. మళ్ళీ ఇక పనుకునేటప్పుడు జ్యూస్ తెప్పించారు. అప్పుడైతే ఇక మంచిగా ఉంటుందిలే అని చెప్పేసి చేప తీసేసుకొని తింటున్నాను అనమాట. జ్యూస్ కూడా పోసుకుంటున్నా చూసారా, అటుంటుంది అనమాట మన పార్టీ. అప్పుడే నిద్రపోవాలి ఇంకా ఆ టైంలో. ఇప్పుడైతే హాయ్ అండి అందరికీ. మార్నింగ్ అయితే ఇక కొన్ని ఆర్డర్ అయితే పెట్టాను నేను. నా కొడుకుకి ఒక కలర్స్ ఉండేవి అయితే చూసారా. ఇట్లా డ్రెస్సెస్ అయితే ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టాను. అంటే ఫస్ట్ అప్పుడే ఒకసారి పెట్టాను. అప్పుడైతే ఇప్పుడు వచ్చిన ప్రోడక్ట్సే అప్పుడు పెట్టాను. అప్పుడు కొంచెం పూర్తి పూర్తి డిఫరెంట్గా వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే అప్పుడు స్లీవ్లెస్ రాలేదు, ప్యాంట్ రాలేదు. అన్ని దాంట్లకి టెన్ టెన్ డ్రెస్సెస్ వచ్చినాయి అనమాట నా కొడుకుకి. టెన్కి చెడ్డీస్ వచ్చినాయి, టీ షర్ట్ వచ్చినాయి. స్లీవ్లెస్ రాలేదు. అన్ని దాంట్లకి హాఫ్ స్లీవ్ వచ్చినాయి అనమాట టీ షర్ట్కి. ఇప్పుడైతే నేను ఇక నేను ఎట్లా ఆర్డర్ పెట్టానో అట్లే వచ్చాయి చూసారా. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న వాటికి బ్లాక్ లైన్స్ వచ్చినాయి ఫస్ట్ ముందు పెట్టిన వాటికి. ఇప్పుడైతే సేమ్ వచ్చాయి. ఇందులోకి ఫ్యాన్స్ కూడా వచ్చాయి. ఫస్ట్ డిఫరెంట్ కలర్ వచ్చాయి, ఇప్పుడు వేరే కలర్స్ వచ్చాయి. అయినా చాలా మంచిగా అనిపించింది నాకు, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అప్పుడు వచ్చిన కలర్ కాకుండా ఫుల్ డిఫరెంట్ వచ్చినాయి. ఎందుకంటే నేను మళ్ళీ అదే సెలెక్ట్ చేసుకొని నేను పెట్టిన కాంబో సెట్ మళ్ళీ పెట్టిన, ఉన్నిలే ఇక టెన్ డ్రెస్సెస్ అంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడైనా ప్యాంట్ వస్తాయని రెండోసారి పెట్టినాను. బాగానే పర్లేదు, బాగానే వచ్చాయి. అన్ని దాంట్లకి ఒక ఐదు డ్రెస్సులకి అయితే ప్యాంట్లు వచ్చినాయి. ఇంకా ఐదు డ్రెస్సులకి స్లీవ్లెస్ వచ్చినాయి. అవి కూడా చూపిస్తా. ఈ రెడ్ చూసారా, అందులో బ్లాక్ రెడ్ వచ్చింది. ఇంకొక ఆర్డర్ పెట్టిన అంతే, కలర్ ఫుల్ డిఫరెంట్ వచ్చినాయి అనమాట. అదే కలర్సే రాలేదు.
అప్పుడు వచ్చిన కలర్స్ వేరే వేరే. ఇప్పుడు చూసారా బ్లాక్ వచ్చిందనమాట అనుకుంటున్నా దీంట్లో. ఇది బ్రౌన్ లా ఉంది కదా కొంచెం. అన్ని కలర్స్ వచ్చినాయి కానీ చాలా హ్యాపీ అయ్యాను నేను. ఒక ఒక టీ షర్ట్ వచ్చేసి ఇక్కడ బెంగళూరులో వన్ ఎయిటీ రూపీస్ అట్లా వన్ సిక్స్టీ రూపీస్ ఉంది. కానీ నేను జస్ట్ మొత్తం అన్ని ఫైవ్ హండ్రెడ్కే పెట్టాను. నా కొడుకుకి ఒక టెన్ డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టే డైలీ యూస్కి. అవన్నీ స్లీవ్ ఉండేటివి, అలానే ప్యాంట్ ఉండేటివి. ఇప్పుడు ఓపెన్ చేసేటివి ఇవన్నీ స్లీవ్లెస్ అనమాట. స్లీవ్లెస్ విత్ చెడ్డీ అనమాట, ప్యాంట్ కాదు దీనికి. అప్పుడు ఆర్డర్ పెట్టిన దాంట్లో స్లీవ్లెస్ రాలే, ఫుల్ స్లీవ్ వచ్చింది. ఇది దీనికి ప్లెయిన్దే షర్టు, ఆ స్లీవ్ వచ్చింది. అట్లా స్లీవ్ రా వచ్చింది. ఇప్పుడు స్లీవ్లెస్ వచ్చినాయి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా రెడ్ వచ్చింది, ఇదో అప్పుడు రెడ్ వచ్చింది, కామన్గా రెడ్ ఒకటి వచ్చింది. ఇందులో ఇప్పుడు బ్లూ వచ్చింది. అట్లా colour colour different different colour వచ్చినాయి అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నిజంగా చెప్పాలంటే. ఇది కూడా వచ్చింది కానీ ఇట్లా ఎందుకంటే మెడ దగ్గర వైట్ వచ్చేసి లోపల వేరే కలర్ వేశారు కదా, అందుకని హ్యాపీ. చూసారా మొత్తం అన్ని స్లీవ్లెస్ వచ్చాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి ప్రోడక్ట్ అయితే. నేను ఇది రెండోసారి ఒకే కాంబో సెట్ ఆర్డర్ పెట్టడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది బ్లూ సెట్ అనమాట, బ్లూ కలర్. ఎందుకు ఒకటే రెండు సార్లు పెట్టానంటే ఇక బాబుకి మంచిగా యూజ్ అవుతున్నాయి. ఒక్కసారి తీసుకోండి, ఒక టూ మంత్స్ కంప్లీట్ యూజ్ చేశాను అనమాట. ఇది చూసారా, ఫస్ట్ ఫ్లిప్కార్ట్ అని ఫ్లిప్కార్ట్ అని మా వారు ఇంకొకటి కొత్త యాప్ బుక్ చేస్తున్నారు నిన్న, ఒక త్రీ డేస్ ఇంకా. మామూలు జెప్టో అంటే మనం వస్తువులు ఇంటికి కిరాణా సరుకులు అట్లా ఆకుకూరలు అట్లా కాయగూరలు ఫ్రూట్స్ అట్లా వస్తాయి. మనకి ఏదైనా ప్రోడక్ట్ కావాలన్నా కూడా టెన్ మినిట్స్లో డెలివరీ అయిపోతుంది. నిన్న కూడా ఇది పెట్టారు డైపర్స్, ఇప్పుడు సెంట్ పెట్టారు చూసారా. మా వారి దగ్గర అండి చూపించానండి. సెవెన్ హండ్రెడ్ ఉంది చూసారా, ఒక్క రూపాయి తక్కువ సెవెన్ హండ్రెడ్ ఉంది సెంట్ బాటిల్ అనమాట. టెన్ మినిట్స్ డెలివరీ, మనం గంట ఎనిమిది రోజుల తర్వాత వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్లిప్కార్ట్ ఫాస్ట్ డెలివరీ అనమాట. ఏంటి అనుకుంటున్నారా, సెంట్ బాటిల్స్ అండి. ఎంత మంచిగా ఉన్నాయి చూసారా, సెవెన్ హండ్రెడ్ అనమాట అది ఫుల్ బాక్స్ వచ్చేసి. ఇప్పుడు జస్ట్ మాకు త్రీ హండ్రెడ్కే ఇచ్చింది, త్రీ హండ్రెడ్కే వచ్చిందనమాట ఆఫర్లో. అయితే టెన్ మినిట్స్ కదా అందుకని చెప్పేసి త్రీ హండ్రెడ్కి పెట్టారు. సెంట్ బాటిల్ అయితే చాలా బాగున్నాయి. నేను మొన్న చిక్పేటకి వెళ్ళాను కదా, ఒకటి వచ్చేసి హండ్రెడ్ రూపీసు. కానీ మేము ఇక మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఎంత స్మెల్ వస్తుందంటే చాలా చాలా స్మెల్ వస్తున్నాయి. బాగున్నాయి, పర్లేదండి, చాలా బాగున్నాయి. సెంట్ బాటిల్ అయితే మా ఆర్డర్ మా వారైతే ఆర్డర్ పెట్టారు. జస్ట్ పదే పది నిమిషాలకి ఇంటికాడకి తెచ్చిచ్చి వెళ్ళారు. ఇక ఎనిమిది ఎనిమిది రోజులు వెయిట్ చేయాల్సిన పనే లేదు. బాక్స్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ప్యాకింగ్ మొత్తం అంతా చాలా చాలా నచ్చింది.
ఓకే అన్నట్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను కూడా. బాక్సే ఫుల్ డిఫరెంట్గా ఉందన్నమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. అదొక్కటి. ఇక బాబుకి వచ్చేసి ఒక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట, కోట్ మోడల్ది. నేను త్వరగా ఊరికి వెళ్ళిపోతానని చెప్పేసి పెట్టాము, కానీ కొంచెం అదే ఇంకా కొంచెం షాపింగ్ ఉంది, అందుకోసమని ఆగిపోయామన్నమాట మేము. ఇంకా ఇప్పుడైతే వచ్చేసింది అనమాట. నేను కోట్ మోడల్ ఇక అర్జెంటుగా తీసుకున్నా కానీ బయట ఉండి లేండి, ఇంకా బర్త్డేస్ అట్లా ఉంటాయి కదా, సరిపోతాయి. చూసారా, ఇదొకటి. పుట్టెంటుకలు ఉన్నాయి కదా బాబుకి, ఇప్పుడు పెళ్ళికి ఒకటి పుట్టెంటుకు ఒకటి అవుతుంది. మా వారితో ఒక జోక్ చేశారు తెలుసా, మా వారికి ఇది ఆర్డర్ పెట్టే కదా పుట్టెంటుకలు ఉన్నాయి కదా, నేను గుండు చేపించి కోటేస్తా అన్నారు. నిజంగా చాలా నవ్వు వచ్చిందనమాట. అది వచ్చేసి ఇక్కడ ఒక స్టైలిష్గా ఒక చైను, ఫ్లవర్స్ చైన్ వచ్చిందనమాట సిల్వర్ కలర్లో. ఇదైతే మీషోలోనే ఆర్డర్ పెట్టానండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డది నాకు, మూడు వందల యాభై రూపాయలు పడ్డది. బాగానే ఉంది, పర్లేదు అనిపించింది, చాలా బాగుంది. ఓపెన్ అయితే చేస్తున్నా మీ మీ ముందరే. చూసారా, silver colour and black colour. ఇంకా ఒకటి ఆర్డర్, ఇంకా ఒక త్రీ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టానండి. అవి అవన్నీ ఈరోజే వస్తాయేమో అనుకున్నా కానీ ఈరోజు రాలేదు కాబట్టి ఓకే. ఇక వచ్చిన రోజు నేను కూడా మీతో కూడా షేర్ చేసుకుంటా. ఏంటో మళ్ళీ మీతో అట్లా షేర్ చేసుకుంటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. అట్లే ఉంటుంది అనమాట, ఇక ఏం చేయలేము అన్నట్టు. ఇంకొక త్రీ పెట్టాను, అవి వస్తాయి ఈరోజు రేపు. ఇది హాఫ్ స్లీవ్ అనుకున్నారు, ఫుల్ స్లీవేనండి. అది ఓపెన్ స్లీవ్ లోపల ఉన్నాయి, అందుకని నేను బటన్ ఓపెన్ చేస్తున్నా. షర్ట్ అయితే నిజంగా చాలా బాగుంది, క్వాలిటీ ఎంత స్మూత్గా ఉందో. మా వారు ఎప్పుడూ అనేవారు వానికి ఒక బ్లాక్ డ్రెస్ ఫుల్ స్లీవ్ తీసుకోవాలి అని. చూసారా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అసలు. లోపల మర్చారు కాబట్టి నేను బటన్ ఓపెన్ చేసి తీసుకోవాల్సి వచ్చింది. ఎప్పుడైతే ఓపెన్ చేసేసాను. చూసారా ఎంత మంచిగా ఉందో నా కొడుకు డ్రెస్సు. అండ్ నా కొడుకు డ్రెస్ ఓపెన్ చేస్తుంటే నా కూతురు అన్నీ వాడికే ఆర్డర్ పెట్టుమా, నాకేం ఆర్డర్ పెట్టొద్దు అంటది. ఇక ఫస్ట్ పుట్టిన పాప కాబట్టి పాపకి ఎన్ని డ్రెస్సెస్ ఉంటాయి మీరే చెప్పండి. బాబుకి ఏంటో అట్టట్ట తీసుకుంటే దానికి కూడా ఏడుస్తుంది. చూసారా రెండు కోట్లు వచ్చాయన్నమాట. ఒకటి షర్ట్ తీసేస్తే రెండు కోట్లకి ఫుల్ కంబైండ్ ఉందన్నమాట. అది అది two two twenty two size అనమాట. ఒక షర్టు అట్లనే టూ టైప్స్ ఆఫ్ కోట్ వచ్చింది. బాగుంది, పర్లేదు. నేను మొన్న తీసుకునే కోట్ కంటే అది వైట్ ఉంది కదా, త్వరగా మాసిపోతుంది అన్నట్లు ఒక ఫీలింగ్ ఉండే. దీనికి పైన కోట్ వచ్చింది, లోపల బ్లాక్ వచ్చింది. కొద్దిసేపే కదా మేము కోట్ వేసేది, ఇక ఎక్కువసేపు ఉండం కదా అని చెప్పేసి ఇదైతే బయట రెండు వేల ఐదు వందలు పక్కా చెప్తారు. ఇక మేము ఎంత బేరం ఆడినా కూడా ఒక పదహైదు వందలు కంటే అంతే, పద్దెనిమిది వందలు అట్లా ఇస్తారు. ఇక నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టా కాబట్టి నాకు అంటే క్వాలిటీ అది ఇంకా చాలా బాగుంది కదా, బాగుంది. ఇది కూడా బాగానే ఉంది, కానీ నేను అట్లా కంపేర్ చేసుకుంటున్నా అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు. బాగున్నాయండి, ఆన్లైన్లో కూడా చాలా బాగుంటాయి. అయితే మేము ఒకసారి రెండుసార్లు యూజ్ చేసేస్తాం అంతే కాబట్టి ఇక కాంప్రమైజ్ అవ్వాల్సిందే. ఏవేవి బాగున్నాయో చెప్పండి. షర్ట్ బాగున్నాయా? నాకు అంతా మా పాపకి సెంట్ ఒక్కటే మాకి, ఇంకంతే. బాబుకి ఈరోజు షాపింగ్, ఇంట్లో కూర్చొనే షాపింగ్ అనమాట ఇది. ఎలా అనిపించింది తప్పకుండా చెప్పండి. ఇక అటు ఇటు వెళ్ళి తిరగడం కంటే ఇంట్లో కూర్చొని షాపింగ్ చేయడం చాలా బెటర్ అనిపిస్తుంది. బాబుని ఎత్తుకొని తిరగాలంటే కష్టం కదా. ఓకే, అందరికీ బాయ్ బాయ్. వీడియో ఎలా ఉందో.